నెల్లూరు జిల్లాలో గత పదహారు నెలలుగా అనేక సందర్భాల్లో కూడా మాట్లాడాం. రేషన్ మాఫియా విచ్చలవిడిగా రేషన్ బియ్యానికి సంబంధించి అక్రమంగా తరలించి ఈరోజు సొమ్ము చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కేవలం నేను చెప్పినట్టుగా వాటాలలో తేడాలు రావడంతోనే ఈరోజు టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళే కొట్టుకుంటూ ఈరోజు దాని గురించి బయట పెట్టుకుంటూ రకరకాలైనటువంటి విమర్శలు చేసేటువంటి పరిస్థితి రావడం జరిగింది. వీటన్నిటికీ పరాకాష్ట ఏంటంటే నుడా చైర్మన్ ఒకరు దీని వెనక ఉన్నారు అని అంటే ఆయనే చెప్పాడు, అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే దీని వెనక ఉన్నారు, వాళ్ళ అండదండలతోనే ఈరోజు పౌర సరఫరాల శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా వాళ్ళకు వంతపాడుతున్నారు. ఇవన్నీ పూర్తి స్థాయి విచారణ జరపాలి. ఎవరైతే దీని వెనక ఉన్నారో వెనక ఉన్నటువంటి రేషన్ మాఫియా దొంగలతో పాటు అధికారులు వంత పాడుతున్నటువంటి అధికారుల మీద కూడా విచారణ చేపట్టాలని చెప్పి చెప్పి నాదెండ్ల మనోహర్ గారిని ఈరోజు కోరడం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా డిమాండ్ చేశారు. ఎందుకంటే ఆ శాఖని జనసేనకు సంబంధించినటువంటి కూటమిలో వాళ్ళకి కేటాయించారు కాబట్టి ఆ పార్టీకి సంబంధించినటువంటి నాదెండ్ల మనోహర్కి పవన్ కళ్యాణ్ కూడా ఆయన చెప్పడం జరిగింది, ఇది సంబంధించి ఈ విధంగా ఉంది అని చెప్పి.